శ్మశానం చూసుకుంటా వచ్చిన, శ్మశానం దగ్గర కూడా మరి ఇదివరకే రెండు సార్ల శిలాఫలకం వేసిపోయినరట, కానీ శ్మశానం దగ్గర పని జరగలేదని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా జరగాలి, ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ప్రతి శ్మశానాన్ని తెలంగాణ అంతా మంచిగా చేసుకునే కార్యక్రమాలు చేసినాం. కానీ ఇక్కడ ఎందుకు జరగలేదో ఒక్కసారి ఆ శిలాఫలకాల ఫోటోలు తీసుకుందాం, మళ్ళీ ఒకసారి అడుగుదాం. ఖచ్చితంగా అడిగి ఎందుకు ఎందుకు జరగలేదన్నది చూసి చేపిద్దాం. ఎందుకంటే అటు నుంచి వస్తుంటే మా ఆడబిడ్డలందరూ చెప్పిండ్రు శ్మశానంలోకి వెళ్ళి పాములన్నీ కూడా ఇండ్లలోకి వస్తున్నాయని చెప్పిండ్రు. మరి చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, బురద దారుణంగా ఉంది అక్కడ. కాబట్టి ఆ రోడ్లు ఫిక్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అట్లనే ఇక్కడ పిఎన్ నగర్ యూత్ ఉన్నారు ఎవరన్నా? ఓ అనండి ఒకసారి. ఓకే, యూత్ ఉన్నారు. అయితే యూత్కి నేను ఇచ్చేది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మీరు ఒక శిలాఫలకం చూస్తున్నారు మీ ట్రాన్స్ఫార్మర్ పక్కన. మొన్న జూలైలో వేసిర్రు ఇరవై లక్షలతోని అని చెప్తున్నారు. మరి ఇరవై లక్షలతో రోడ్ వేస్తే ఇక్కడైతే కొంచెమన్నా రోడ్ కనబడాలి, కనబడతలేదు కదా. జూలైలో వేసిర్రు అది, ఇవాళ నవంబర్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అడగండి, ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలుసుకోండి, ఆ కార్పొరేటర్ గారు ఎవరో తెలుసుకోండి, వెళ్ళి అన్న మరి శిలాఫలకం వేసిపోయింది రోడ్ ఏమైందని దయచేసి అడగమని కోరుతా ఉన్నాను. అట్లనే కరెంటు ఫ్రీ ఇస్తా అని చెప్పిండ్రు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. మరి కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. రానోళ్ళని పూర్తిగా అడిగిందే లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు కూడా కిరాయికి ఉన్న వాళ్ళు కిరాయికే ఉన్నాం. ఇండ్లు అంతో ఇంతో అరవై గజాలలో యాభై గజాలలో ఇల్లు వేసుకున్న వాళ్ళకు ఉన్న ఇల్లు కూలగొడితే మళ్ళీ పైసలు ఇస్తామని చెప్తున్నారట. ఓకే, రేవంత్ రెడ్డి మాట నమ్మి ఉన్న ఇల్లు కూలగొట్టుకున్నాం అనుకో, కిరాయికి వచ్చేది లేదు, ఏం లేదు. ఆయన మాట నమ్మినాం రెండేళ్ల కింద, ఏమైంది? ఇగో తెల్లారి పోయి పెన్షన్ తెచ్చుకోండి నాలుగు వేలు అన్నారు. ఇంతవరకు దిక్కు దివానం లేదు, అవునా? కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము అడిగేది ఒకటే, మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేది ఉంటే చక్కగా ఇప్పుడు కట్టినవి చాలా ఉన్నాయి, ముందు వాటిని ఇచ్చేసేయండి పేదవాళ్ళకు. అదేవిధంగా ఎవరికైతే డబ్బులు ఇస్తారో రిపేర్ల కన్నా కనీసం డబ్బులు ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే పెన్షన్లు, విధవరాన్లు అయినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా పెన్షన్లు వస్తలేవు. కొత్తగా ఎవరన్నా చెయ్యో కాలో ఇరిగిపోతే కూడా కనీసం పెన్షన్ అప్డేట్ అయితలేదు. ఆ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవన్నీ ఒక పక్క అయితే బస్తీ దవాఖానా కనీసం ఎట్లుంది పరిస్థితి అంటే సూది ఉంటే దూదు లేదు, దూదు ఉంటే సూది లేదు, అంతేనా? అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి బస్తీ దవాఖానా మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక కళ్యాణ లక్ష్మి తులం బంగారం అంటే మరి ఎక్కడుందో నాకైతే కనబడతలేదు. ఇచ్చిండా తులం బంగారం? రాలే. ఆ కళ్యాణం లేదు, లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. మళ్ళీ ఇంకో ఘోరం ఏంటంటే ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో అప్పటి నుంచి బంగారం ధర మీదకే అవుతుంది, కిందికి కూడా వస్తలేదు, అంతేనా? కాబట్టి తొందరగా రేవంత్ రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి తులం బంగారం సంబంధించి కూడా పథకాలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అన్నిటికన్నా ఎక్కువ మరి మిషన్ భగీరథ మంచి పథకం, ప్రపంచంలో ఎక్కడ లేని పథకం అని పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇప్పుడు దాన్ని కనీసం మెయింటైన్ చేయక తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. ఆ పరిస్థితిని తక్షణమే చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎవరైనా ఇక్కడ నుంచి ప్రజలు పోతే లీడర్లతో ఫోన్ చెప్పిమంటురట. ఇక లీడర్లు చెప్పినాక పని చేసినాక మున్సిపల్ వాళ్ళు ఎందుకు? మరి మీరే వచ్చి చూడొచ్చు కదా గల్లీలలో, కాలనీలకు. కనీసం తాగునీరు ఇవ్వాలి కదా. ఖచ్చితంగా తాగునీటి కోసం కొట్లాడదాం మీ పక్షాన. అదేవిధంగా మా ఆడబిడ్డలు మరి మాకు మహిళా భవనం లేదని చెప్పి చెప్తున్నారు. మహిళా భవనం ఎంపీ గారు ఇవ్వచ్చు, ఎమ్మెల్యే గారు ఇవ్వచ్చు. వాళ్ళు ఎవ్వరు ఇవ్వకపోతే లాస్ట్కి మనమే జాగ్రత్తలను కట్టుకుందాం. ఓకేనా? మీకు జాగా అవుతుంది కదా. Thank you. ఒక రెండు సార్లు ప్రయత్నం చేద్దాం గట్టిగా, లేదంటే మనమే కట్టుకుందాం. అన్నిటికన్నా ఎక్కువ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. చూసుకుంటా వచ్చిన నేను, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. రోడ్లు మాత్రం బలం చేపిద్దాం. మళ్ళొకసారి పిఏ నగర్ యూత్కి చెప్తా ఉన్నా నేను, శిలాఫలకాలు వేసిపోయారు, ఇరవై లక్షలు అని చెప్పిపోయినరు. మీరే అడగాలి, ప్రతి ఒక్కరు మీరే జాగృతమై అడగాలి తప్పితే ఎవరో మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి వస్తే ఒకసారి చూసి ఒకసారి అడుగుతాం, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మీరు నిరంతరం అడిగితేనే జరుగుతుంది. ఇంకొక మాట కూడా మీకు చెప్తా ఉన్నా, మీరు మళ్ళీ ఒకసారి మున్సిపల్ ఆఫీసర్ దగ్గర ట్రై చేయండి, లేకపోతే నేను కూడా మీతో వస్తాను మున్సిపల్ ఆఫీస్కి, అప్పుడైతే పని జరుగుతుంది. రోడ్ల కోసం కూడా ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను మళ్ళీ ఒక మాట మీకు చెప్తా. శేర్లింగంపల్లి అంటే
ఒక రోడ్డు చూసమ్మా, ఒక రోడ్డు చూస్తే అంటే నీకు అర్థమవుతుంది.
చెప్తా చెప్తా ఇక నేను చెప్పేది ఇను జర ఇన్నా నేను నేను చెప్పేది ఇను. శేర్లింగంపల్లి అంటే శేర్లింగంపల్లి అంటే మీకు ఎంత పెద్ద పేరు తెలుసా? మొత్తం భారతదేశంలోనే బాగా రిచ్ కాన్స్టిట్యున్సీ మీద అని చెప్తారు. మరి ఆ రిచ్ కాన్స్టిట్యున్సీ కానీ పేదోళ్ళు ఉన్న వాళ్ళు అట్లనే ఉన్నారు. ఈ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మన తెలంగాణ రాకముందు ఇదే శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో అరవై నాలుగు చెరువులు ఉండే, అరవై నాలుగు చెరువులు ఉండే. మరి ఇవాళ ఎన్ని చెరువులు ఉన్నాయి? సగం చెరువులు కబ్జా అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందులో కొత్త కొత్త టౌన్షిప్లు వచ్చినాయి. అంటే మన వారసత్వంగా మనకు వచ్చినటువంటి సంపద కూడా మొత్తం మింగేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు ఏంది పేర్లు గీర్లు అవసరం లేదు. డెఫినెట్గా ప్రభుత్వ ఆస్తులు పెద్దవాళ్ళే కాజేసిండ్రు, పేదవాళ్ళు మాత్రం మీరు పేదవాళ్ళుగానే ఉండిపోయిండ్రు. కాబట్టి నేను అనేది ఒకటే, కులం మతం నైజాంత, పైసలు ఉంటే అందరు పిలిచి పిలిచి బొట్టు పెడతారు, అవునా కదా? మీ అందరికీ తెలుసు. మనకు జర రెండు రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితి చేసుకుందాం, మన పిల్లల్ని మంచిగా చదివించుకుందాం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేద్దాం, ఇండ్ల కోసం ప్రయత్నం చేద్దాం. గవర్నమెంట్ ఏదైతే మనకి ఇస్తా అని చెప్పిందో అది రావడానికి కోసం మీ పక్షాన మేము నిలబడి కొట్లాడతాం. అందుకే ఒకసారి వచ్చి చూసిపోతే తెలుస్తుంది విషయం ఏందని చెప్పి వచ్చిన ఈడికి. నేను పోంగా హాస్పిటల్ చూస్తా, తర్వాత రేషన్ షాప్ కూడా చూద్దాం, ఒకసారి చూసుకుంటూ వెళ్దాం. అంగన్వాడీ ఉందా?
రేషన్ షాప్ లేదు మేడం.
రేషన్ షాప్ లేదా? ఇక్కడ తేలేదా?
మాకు
డేట్ అయిపోయిందని చెప్తున్నారు. ఎక్కడుంది రేషన్ షాప్? ఎంత దూరం ఉంది అది? చాలా దూరమా?
ఇక్కడ మాకు ఒకటి కావాలి మేడం,
రేషన్ షాప్ కావాలనా? ఓకే కవితమ్మ, ration shop
ration shop మాత్రం కంపల్సరీ కావాలి.
ఓకే. అంగన్వాడీ, అంగన్వాడీ ఎక్కడుంది? ఒక్కళ్ళు చెప్పాలి, ఇంతమంది చెప్తే ఎట్లా అర్థమవుతుంది? అంగన్వాడీ చిన్నగా ఉందా? ఎక్కడుంది? అటు చూసి వెళ్దాం, ఓకేనా? జై తెలంగాణ. మళ్ళీ ఒకటే ముచ్చట, నాకన్నా ముందు అక్క చెప్పింది ఇందిరమ్మ చీరలు ఇస్తారు ఇక నేను రోజు కట్టుకొని తిరుగుతా అని చెప్తున్నారు.
ఏం చేయాలి పండగ
అయితే నేను ఒక డిమాండ్ చేస్తున్నా, ఇందిరమ్మ పేరుతోని చీరలు ఇవ్వడం బాగాలేదు, తెలంగాణ పేరుతో చీరలు ఇవ్వాలి, తెలంగాణ ఆడబిడ్డల పేరుతోని చీరలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. బతుకమ్మ పేరుతో చీరలు ఇస్తే బాగుంటది, అట్లా ఇవ్వాలి, అంతేనా? Thank you. జై తెలంగాణ. తిడుతున్నారు. Thank you అమ్మా, thank you. ఒకసారి అంగన్వాడీ చూద్దాం.
మాకు పింఛను చెయ్య తల్లి.
పింఛన్ చేస్తా, పింఛన్ కోసం లొల్లే పెడతా. రెండు వేల ఐదు వందలు కదా అంటున్నారు.
మేడం ఇల్లు లేవు మేడం, ఇల్లులు వచ్చేటట్టు చూడండి మేడం. పది మంది పది ఇరవై ఓట్లు ఉన్నాయి మా ఇంట్లోనే.
డెఫినెట్ డెఫినెట్ డెఫినెట్
ఇల్లులు వచ్చేటట్టు చూడండి మేడం. ఆధార్ కార్డ్ జెరాక్స్లు ఇచ్చాము.
డెఫినెట్గా
నాయన జాగలే ఉన్నాయి.
అవును చేపిస్తా.
నాయన నాయన ఇచ్చిన జాగ నాకు ఎవరు ఇయ్యలే.
నీ పేరేందత్త?
మేడం మేరా హస్బెండ్ नहीं है మేడం, छोटी లడ్కి.
కరింగే కరింగే జరూర్. Thank you. నమస్తే అమ్మా.
Madam madam మేడం ఒక్క సెల్ఫీ,
laddu అటు అంగన్వాడి, అంగన్వాడి వద్దా?
అంగన్వాడికి వెళ్ళి వస్తున్నాం.
ఇటు పోవాలనా?
One selfie.
నీ పేరేందన్నా? నీ పేరేంటి?
దీపిక మేడం.
వసి పిల్ల పోయింది కదరా పైకన్. మన ఇద్దరం వస్తున్నామా?
నాకు డాడీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది మేడం.
దా, ఎవరు తీయాలి?
మేడం మేడం ఫోటో తీయకు. ఒక ఫోటో మేడం. మేడం నాకు డబుల్ బెడ్రూమ్ ఫోటో.
ఇంకా ముందుకు రోడ్ వేపిస్తా, రోడ్ వేపిస్తుందా?
మాకు పెళ్లి లేదు, నువ్వే
మా ఇంట్లో నీళ్లు నిండినాయి. పిల్లగాడు నానిపోయిండు, నీళ్ళు వచ్చినాయి. ఫోటో తీసి పంపిదామంటే రేకులు ఇట్లుంటే ఈ పూల కొట్టి.
ఎటు పోవాలి లడ్డు? మాడదాకా నడుస్తారా? చేతనైతుందా? చలో చలో. మీ పేరు లక్ష్మి అన్నారా?
మహేశ్వరి. మహేశ్వరి.
మహేశ్వరి. వెనకకైనా వేంద్ర.